నమస్తే, SR7TV news కి స్వాగతం. యువ రైతుల ఆత్మహత్య ఘటనపై పరామర్శించడానికి వచ్చిన మాజీ ఎమ్మెల్యే పొదెం వీరయ్య. ములుగు జిల్లా వెంకటాపురం మండలం బర్లగూడెం పంచాయతీ చిరుతపల్లి గ్రామానికి చెందిన ఇద్దరు యువ రైతుల కుటుంబాలను పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే పోదెం వీరయ్య ఇటీవల కాలంలో హైటెక్ మొక్కజొన్న నకిలీ విత్తనాలు సాగు చేసి దిగుబడి రాక ఆర్థికంగా నష్టపోవడంతో ఇద్దరు రైతులు పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్న ఘటన తెలిసిందే. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ బహుళజాతి కంపెనీలు ఆదివాసీ రైతులపై విత్తనోత్పత్తి ప్రయోగాలు చేయడం నేరమని, ఇటువంటి నేరాలకు పాల్పడుతున్న కంపెనీలపై, కంపెనీ ఆర్గనైజర్లపై పీడీ యాక్ట్ కేసు పెట్టాలని, ఏదైతే రెండు మండలాల రైతులకు నష్టం జరిగిందో ప్రభుత్వం నుండి నష్టపరిహారం ఇప్పించే రీతిగా కృషి చేస్తానని అన్నారు. బాధిత రైతు కుటుంబానికి ఆర్థిక సహాయం కింద 3 లక్షల చెక్కును మాజీ ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు. కార్యక్రమంలో ఆదివాసీ నవనిర్మాణ సేన వ్యవస్థాపకులు కోర్సు నరసింహమూర్తి, కాంగ్రెస్ పార్టీ బ్లాక్ అధ్యక్షులు చీడం శివ తదితరులు పాల్గొన్నారు. Reporting SR7TV news reporter Tursa Chanti.
ఆగండి, ఆగండి, అదే మాట్లాడతాను, ఆగండి.
ఎన్ని ప్రాణాలు పోయినాక వద్దాం అనుకున్నారు మరి?
10 ఏండ్ల కాంచి పెడతాను రేషన్ కార్డు. ఆ రేషన్ కార్డు అయితే ఇంతవరకు రాలేదు.
మంచిగా బులుగారిచ్చినట్టు తల్లి, నాకు చెప్పాలిగా తల్లి అట.
రాజకీయ నాయకులు ఉన్నారు, ఎందుకు
ఎంతమంది కలిసి ములుగు పోయినాం, జిలుగు పోయినాం, కలెక్టర్ కలిసి వచ్చినాం.
ప్రజలకు అండ దండ నేనుంటా, ముందుంటా అన్నారు. ఎన్నేళ్ళు అయింది? ఇప్పటికి రెండు ప్రాణాలు, నాలుగు ప్రాణాలు కోల్పోయినాం. ఫస్ట్ ఒక ప్రాణం కోల్పోయిన కాడికి వెళ్ళి మేము ధర్నాలు చేస్తాం రైతుల తరఫున.
మీరందరూ ఒకరు మాట్లాడండి, ఒకరు మాట్లాడండి, ఒకరు మాట్లాడండి.
ఒకరు మాట్లాడండి కాదు.
మాట్లాడండి రా బిడ్డ, ఇటు మాట్లాడండి, వద్దంటలేదు కదా.
సరిపోద్ది, సరిపోద్ది, రైట్.
చెప్పండి సార్.
ఈరోజు వెంకటాపురం, వాజేడు మండలాలలో బహుళజాతి కంపెనీలు విత్తనాలను ల్యాబొరేటరీలో ప్రయోగం చేసుకోవాల్సిన విత్తనాలను మా ఆదివాసీల మీద రుద్ది దాదాపుగా 1500 ఎకరాలు, మరి దాదాపుగా 700 మంది రైతులు ఈరోజు రోడ్డున పడ్డారు. ఈ బహుళజాతి కంపెనీలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరై ఉన్నారా అంటే ఇక్కడ ఉన్నటువంటి నాన్ ట్రైబ్స్ అందరూ కూడా ట్రైబల్ను మోసం చేద్దామని వస్తున్నారు అనే దానికి ఇదే నిదర్శనమని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. రాజకీయాలు ఏది ఏమున్నా ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులకు అన్యాయం చేసినటువంటి ఈ బహుళజాతి కంపెనీలకు సంబంధించినటువంటి ఏజెంట్ల అందరి మీద కూడా పీడీ యాక్ట్ పెట్టి లోపట వేయాల్సినటువంటి బాధ్యత మా ప్రభుత్వంపై ఉందని మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి వీరి మీద తప్పనిసరిగా చర్యలు తీసుకునేటందుకు సిద్ధంగా మేము ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. అంతేకాదు, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలన్నీ, ఈ బహుళజాతి కంపెనీలన్నీ మా వాళ్ళందరూ లేని వాళ్ళు కనుక ఏది ఎక్కువ దిగుబడి వస్తుంది, ఎక్కువ డబ్బులు వస్తాయి, మంచిగుంటుందని రకరకాల మాటలతోటి ఈరోజు ఈ బహుళజాతి కంపెనీలు మా వాళ్ళని మోసం చేసి మరి వాళ్ళు ఇచ్చినటువంటి గింజలు పండకపోవడం, ఏమన్నా పంటే అక్కడ ఉన్నటువంటి రైతులు తింటే చేతులు కాళ్ళు పడిపోవడం, ఆ గింజల్ని అక్కడ పక్కకు పడేస్తే, చెత్తను పడేస్తే ఆ చెత్త తిన్నటువంటి ఆవులు కూడా చనిపోవడం. మరి చూసినట్లయితే ఇక్కడ పూర్తిగా ప్రయోగశాల లేక, ఇక్కడ ఏదైతే గిరిజన ప్రాంతాలలో ఉన్న గిరిజనుల దగ్గర ప్రయోగశాల లేక ప్రయోగం చేయడం, గిరిజనులకు అన్యాయం చేయడం, ఎవరు కూడా దీన్ని సహించరు. ఆదిమ తెగల్ని ఎవరైతే మోసం చేస్తారో వాళ్ళు ఈ సమాజంలో ఎవరు కూడా బాగుపడరని ఏది చరిత్ర చెప్తున్నది, నేను చెప్పడం కాదు, చరిత్ర చెప్తాను. ఎందుకు అని అంటే ఆదివాసి అనేవాడు ఎవడు కూడా మోసాలు చేసి దగా చేసి మరి ఎవరికి అన్యాయం చేసే జాతి కాదు. అలాంటి జాతిని మోసం చేసి సంపాదించిన డబ్బులు కూడా వారికి ఉన్నాయి. వారు కూడా ఈ కాలగర్భంలో చచ్చిపోతారు అనే విషయాన్ని నొక్కి చెప్పక తప్పదు. ఇలాంటి మహత్తరమైనటువంటి నీచమైనటువంటి ఈ బహుళ కంపెనీలను తీసుకొని వచ్చి ఇక్కడ అమ్మి వీళ్ళను మోసం చేద్దామన్నటువంటి ఎవరైతే కంపెనీలు ఉన్నాయో తక్షణమే నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి, తక్షణం ఇది మరి వ్యవసాయ శాఖ మంత్రి దృష్టికి తీసుకు వెళ్ళి ఎన్ని పోయినాయో టోటల్గా వ్యవసాయ శాఖ వారి ద్వారా ఎన్ని ఎకరాలు పోయినాయి, ఎంతమంది నష్టపోయినారు, మరి ఈ నష్టపరిహారాలు కూడా ఎంత ఇవ్వాలి ఏంటిదనే దాని మీద కూడా ప్రభుత్వంతో డిస్కస్ చేసిన తర్వాత మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ జరిగినటువంటి గిరిజనులందరికీ అంటే చనిపోయిన వాళ్ళకి కూడా న్యాయం జరుగుతుంది, అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. తప్పనిసరిగా న్యాయం జరిగే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మీకు న్యాయం చేస్తానని చెప్పి నేను ఆదివాసిగా, ఆదివాసీ మాజీ ఎమ్మెల్యేగా మీ అందరికీ మాటిస్తున్నాను.